తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. కాలగమనంలో క్రోధినామ సంవత్సరం గడిచిపోయి విశ్వావసు అనే పేరుతో ప్రభవాది 60 సంవత్సరములలో 39వ సంవత్సరం విశ్వావసు. కలియుగ ఆరంభము నుండి 5126వ సంవత్సరమే ఈ విశ్వావసు నామ సంవత్సరం. విశ్వం సమస్తం ప్రకాశయతి కిరణైః ఇతి విశ్వావసు. ఈ విశ్వమును, ఈ చరాచర ప్రపంచాన్ని, ఈ బ్రహ్మాండమును తన యొక్క భవ్య దివ్య అసమాన అద్భుత ప్రకాశవంతమైనటువంటి కిరణములతో ప్రకాశింపచేసేటువంటి అగ్నిస్వరూప సూర్యనారాయణ స్వరూపమే ఈ విశ్వావసు నామ సంవత్సర దేవత అధిదేవత స్వరూపము. మరి విశ్వావసునామ సంవత్సరం మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి పరిహారములను, ఎటువంటి ఫలితములను ఇవ్వబోతోంది అనేది ఇప్పుడు మనం సాకల్యంగా చెప్పుకుందాం. మిథున రాశి మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర 4 పాదాలు, పునర్వసు 3 పాదాలు కలిస్తే మిథున రాశి. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 3, అవమానం 6. మిథున రాశి వారికి ఈ సంవత్సరం గ్రహ సంచారం ఈ విశ్వావసునామ సంవత్సరంలో బృహస్పతి జన్మరాశిలో సంచారం చేయటం, శని దశమస్థానంలో, రాహువు భాగ్యస్థానంలో, కేతువు తృతీయ స్థానమైనటువంటి సింహంలో కొంత మిథున రాశి వారికి అటు ఇటుగా ఉంటాయి ఫలితాలు. మరీ అద్భుత ఫలితాలని చెప్పలేము, మరీ నీరసించిపోవాల్సిన పని లేదు. మిథున రాశి వారు సేఫ్ జోన్లో ఉంటారు, ఇది మాత్రం అర్థం చేసుకోండి. మిథున రాశి వారికి జన్మపు గురువు ప్రభావం కొంత ఉంటుంది.
అలాగే దశమ స్థానంలో ఉన్నటువంటి శని సంచారం వల్ల ఉద్యోగ రంగంలో శ్రమ చేస్తేనే ఫలితం అనేటువంటిది లభించదు. కొంత మిథున రాశి వారికి ఒక్కటి ఏంటంటే ఆరోగ్యపరమైన జాగ్రత్తలు అధికంగా తీసుకోవాలి ఈ సంవత్సరము. అంటే అనారోగ్య సూచనలు చాలాసార్లు ఇబ్బంది పెట్టవచ్చు ఈ సంవత్సరము. అందువల్ల మిథున రాశి వారు కొంత జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మిథున రాశి విద్యార్థిని విద్యార్థులు కూడా కష్టపడాలి, ఉత్తీర్ణతను సాధిస్తారు. ఇంట్లో మితిమీరిన మాటల వల్ల, అంటే కొంత మిథున రాశి వారు అధికంగా మాట్లాడతారు, స్వోత్కర్ష బాగా ఉంటుంది. అంటే వీరికి వీరుగా మేము చాలా గొప్పవారము అన్న ఒక భ్రాంతితో ఉంటూ ఉంటారు. కాబట్టి కొంత మితిమీరిన మాటలు మాట్లాడకుండా ఉంటే ఇంట్లో కూడా వాతావరణం మీకు అనుకూలంగానే ఉంటుంది. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకోవడం, టైం మేనేజ్మెంట్, కాల నిర్ణయము, కాలసూచి కొంత జాగ్రత్తగా పాటించడము, షేర్ మార్కెట్లు కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ కొంత జాగ్రత్తలు, కొంత చేయకపోతే ఇబ్బంది పడతారు. అలాగే హోల్సేల్ వ్యాపారం కంటే రిటైల్ వ్యాపారస్తులకు బాగుంటాయి. దశమస్థానంలో సంచారం చేస్తున్నటువంటి కొంత శుక్రుడి యొక్క ప్రభావం వల్ల కూడా కొన్ని మార్పులు కూడా కలగవచ్చు. అయితే ఇవి కొన్ని రోజులు మాత్రమే, ఎందుకంటే జూన్ వరకు శుక్రుడు మరల మార్పులోకి వస్తాడు. ఎందుకంటే ఏకాదశంలోకి శుక్రుడి యొక్క ప్రభావము కొంత బ్రహ్మాండంగానే ఉంటుంది. ఏకాదశ శుక్రుడు కూడా కొంత బాగానే ఉంటాడు. కొంత నాటకము, లలిత కళలు, మీడియా రంగము, ఈ కమ్యూనికేషన్ స్కిల్స్లు, అలాగే మంచి ప్రవచనకర్తలు, జ్యోతిష్య పండితులు, పాటలు పాడేవారు, నాటక రంగం, ఇలా ఈ ఎవరెవరైతే పబ్లిక్తో కాస్త సంబంధాలు పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం కొంత బాగానే ఉంటుంది. అంటే ప్రొఫెషన్ అనేటువంటిది కొంత బాగుంటుంది, ఇబ్బందులు అనేటువంటివి లేదు. కుజుడి యొక్క ప్రభావం వల్ల ఎర్ర రేగడి భూములు వేసే వాళ్ళకు ఎర్ర పంటలు కూడా బాగా పండుతాయి. కొంత మసాలా దినుసులు, నూనె పదార్థాలు వేయడం వల్ల కూడా లాభాలు ఉండవచ్చు. అవివాహిత స్త్రీలకు వివాహ యోగం కూడా ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడకపోతే కొంత కుటుంబ జీవనం ఇబ్బందిగా ఉండవచ్చు. అలాగే విదేశాలకు వెళ్ళడం కూడా చాలా వరకు సహకరించవచ్చు. ఎందుకంటే విదేశాలకు వెళ్ళడం అనేటువంటిది మిథున రాశి వారికి వ్యయంలో, ఎందుకంటే రవి నెల నెల మారుతాడు కాబట్టి జూన్లో వ్యయంలోకి వస్తాడు. అదే జూన్లో శుక్రుడు కూడా ఏకాదశంలో ఉంటాడు, శని దశమంలో ఉంటాడు, నవమంలో భాగ్య రాహువు, కొంత విదేశీ ప్రయాణాల యొక్క అనుకూలత ఉంటుంది. మిథున రాశి వారు ఈ సంవత్సరం కనకధారా స్తోత్ర పారాయణం, ప్రతిరోజు లక్ష్మీ సహస్రనామ స్తోత్ర పారాయణము, ప్రతి గురువారము దత్తాత్రేయ క్షేత్ర సందర్శనము, దత్తాత్రేయ గురుచరిత్ర పారాయణము, గోక్షేత్రంలో గోవులకు ఏదైనా సమర్పించడం వల్ల యోగదాయకమైన ఫలితాలు మిథున రాశి వారైతే బాగానే పొందుతారు. కాబట్టి ఇటువంటి పరిహారాలు చేయండి, బాగుంటుంది.